మూసీ ప్రక్షాళన అంశంలో బీఆర్ఎస్ నేతలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. మూసీ పరివాహకంలో ఇప్పటి వరకు ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూల్చలేదన్న హస్తం పార్టీ నాయకులు బాధితులకు అండగా ఉంటామని, స్థిర నివాసం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. మిడ్మానేరు, మల్లన్నసాగర్ ముంపు ప్రజలను నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేయించిన నేతలు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు.
మూసీ ప్రక్షాళన అంశంలో విపక్షాల ఆందోళనను కాంగ్రెస్ పార్టీ నేతలు ఖండించారు. నది పరివాహక ప్రాంతంలో పదేళ్లలో ఎన్నో అక్రమ కట్టడాలు వెలిశాయని, అందులో నేతల భవనాలే ఎక్కువగా ఉన్నాయని మంత్రి సీతక్క ఆరోపించారు. బడా నేతలు భవనాలు కట్టి పేదలకు అద్దెకు ఇచ్చారన్నారు. ఇళ్లు కోల్పోతున్న పేదలకు స్థిర నివాసం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. మిడ్ మానేరు, మల్లన్నసాగర్ ముంపు ప్రజలను నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేయించిన హరీష్రావు, కేటీఆర్లు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు.
మూసీ నది ఎంబటి కూడా పబ్లిక్ కంటే ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఆ పొలిటికల్ లీడర్స్ అక్కడ కట్టడాలు కట్టుకొని రెంట్లకు ఇచ్చుకున్నారు. ఇలా వాళ్ళే దాన్ని పే పెద్ద ఎత్తున అడ్డుకుంటున్నారు. ముందుగాల హైడ్రా కానీ మూసీ నది అథారిటీ కానీ ఎవరెవరు ఈ కట్టడాలలో లీడర్లు ఉన్నారో వాళ్ళే ఫస్ట్ తీయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. గత పది సంవత్సరాలు విధ్వంసం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇలా ముసలి కన్నీరు గారుస్తున్నారు. నిజంగా మీరు మంచిగా చేసి ఉంటే పదేళ్లలో ఈ అక్రమ కట్టడాలు ఇంత విచ్చలవిడిగా ఉండేది కాదు. దానికంతా కూడా బీఆర్ఎస్ నాయకత్వం కారణం. మల్లన్న సాగర్ పేరుతోటి మీరు పోయి బీఆర్ఎస్ ప్రభుత్వం ముంచింది వాళ్ళను. అదేవిధంగా మరి భువనగిరి కాడ వందల ఇండ్లను ఖాళీ చేయించారు. వందల ఏళ్ల నుంచి ఉన్నటువంటి వాళ్ళను మేము తొలగించేది అక్రమ కట్టడాలను. అక్రమంలో ఉన్నా కూడా పేదవాళ్ళైతే వాళ్ళ పట్ల కన్సర్న్తో ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం.
మూసీ పరివాహకంలో ఇప్పటివరకు ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూల్చలేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. అరగంట వాన పడితే హైదరాబాద్ పరిస్థితి దారుణంగా అవుతోందన్న మహేష్ కుమార్ పదేళ్లలో పదిహేను వందల చెరువులు కబ్జాకు గురయ్యాయని వెల్లడించారు. మూసీ ప్రక్షాళన అన్ని పార్టీల అజెండాలో ఉందన్న కాంగ్రెస్ నేత దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. నల్ల చట్టాలు తెచ్చి ఎంతోమంది రైతులను బీజేపీ పొట్టన పెట్టుకుందని ఆరోపించారు. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటుపై ఎంపీ అరవింద్ మాట్లాడాలని డిమాండ్ చేశారు.
అత్యంత కలుష్యమైనటువంటి నది ఈ దేశంలో ఏదైనా ఉండింది అంటే మూసీ నది. నేను బీఆర్ఎస్ నాయకులను అడుగుతా ఉన్నాను, మన ఇంట్లో చెత్త చెదారము జమ అయితే కేటీఆర్, హరీష్ రావు ఇంట్లో అట్లే పెట్టుకుంటారా, దాన్ని తీసి బయటేస్తారా? ఇలా మూసీ నది మరీ ముఖ్యంగా ఈ పదేళ్లలో ఎంత కలుషితం అయిపోయిందో ఎన్జీటీ నివేదిక ద్వారా తెలుస్తా ఉంది. నెల రెండు నెలల్లో పడాల్సిన వర్షం ఒక అర్ధ గంటలో గంటలో పడితే హైదరాబాద్ పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ఆ గోడు మీకు పట్టదా? ఏ వాయనాడు లాగా పడ్డటువంటి వర్షంలు ఇవాళ హైదరాబాద్ లో పడితే మూసీ నది నిండి జలప్రయం, హైదరాబాద్ మొత్తం కూడా జలప్రయం అయిపోతే ఎంత ప్రాణ నష్టం జరుగుద్దో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి.